హాయ్ అండి, బాగున్నారా?
సో ఈ vlog వచ్చేసి మా ఆశ్రిత్ బాబు బర్త్డే vlog అండి. అంటే ఇది May 29th రోజు vlog అనమాట. ఇంకా ఉదయాన్నే చూసారా, మా ఆశ్రిత్ బాబు అయితే ఇక్కడ తలస్నానం చేయించేశాను. తర్వాత ఇలాగా డ్రెస్ అయితే వేసుకున్నాడు, నార్మల్ డ్రెస్సే వేసుకున్నాడు. ఇంకా అమ్మ అయితే వీడికి ఇక్కడ కూర్చోబెట్టి బొట్టు అది పెట్టి హారతి ఇవ్వాలి కదా బర్త్డేకి అని చెప్పేసి రెడీ చేస్తుంది అనమాట. మా sriyanshi పాప ఆశ్రిత్ బాబుని ఇద్దరిని కూర్చోపెట్టి ఏ పుట్టినరోజు వచ్చినా సరే పక్క పక్కన స్నానానికి ముందు అండ్ స్నానానికి తర్వాత హారతి ఇవ్వడం అయితే మాకు అలవాటు. ఇంకొక 6 years, ఇప్పుడు ఆశ్రిత్కి 6th birthday అండి ఇది. కనీసం ఒక 6 years అయినా అలా చేసుకుంటారు కదా పిల్లలకి. ఇంకా ఆశ్రిత్కి అయితే స్నానానికి ముందు హారతి ఏమి ఇవ్వలేదు, కానీ స్నానం తర్వాత అయితే ఇప్పుడు ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే మా sriyanshi పాప అయితే నిద్ర లేవలేదు, నిద్రపోతుంది, లేపినా సరే లేవట్లేదు అనమాట. ఇంకా దీన్ని వీడిని కూర్చోబెట్టేసి మేమైతే ఇక్కడ స్నానం చేయించి తీసుకొచ్చి ఇలాగ హారతి అయితే ఇస్తున్నాము. ఇంకా అమ్మ మార్నింగ్ వచ్చేసి సేమియా చేసిందండి స్వీట్, అలాగే పులిహార ప్రిపేర్ చేసింది అనమాట. ఆశ్రిత్కి ఇక్కడ స్వీట్ పెట్టాలి కదా, ఇంకా హారతి ఇచ్చి ఇలా ఒక స్పూన్ స్వీట్ అయితే పెట్టి ఈలోగా వాళ్ళ డాడీ వచ్చారు. ఇక్కడ వీధిలో ఇస్కాన్ టెంపుల్ ఉందండి, అమ్మ వాళ్ళ వీధిలోనే ఉంటుంది ఇస్కాన్ టెంపుల్. ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి ఇలా ఆశ్రిత్ చేత దేవుడికి దండం అది పెట్టిస్తున్నాము. అలాగా మార్నింగ్ అయితే కంప్లీట్ అయ్యింది ఆశ్రిత్కి. ఇంకా మొత్తం పార్టీ ఇదంతా కూడా షేర్ చేస్తాను చూడండి, vlog అయితే బాగుంటుంది. అలాగే ఒక లైక్ ఇచ్చి చూడటం వల్ల మాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా టెంపుల్కి వెళ్ళి ఆశ్రిత్కి దండం పెట్టించేసి ఇంటికైతే వచ్చేస్తున్నామండి. మా sriyanshi పాప డ్రెస్ చేంజ్ చేయాల్సింది ఉందన్నమాట. అది నెక్ దగ్గర కొంచెం టైట్గా అనిపిస్తుంది ఎక్కించేటప్పుడు, అందుకనేసి డ్రెస్ చేంజ్ చేయాలి ఇప్పుడు బజార్కి వెళ్ళి. ఈ లోపు మా sriyanshi పాపని స్నానం అది చేయిస్తున్నారు ఇంట్లో. మేము ఇలా టెంపుల్కి వచ్చాము. ఇదిగోండి మా sriyanshi పాప బయటికి రమ్మంటే ఆశ్రిత్ని ఇంట్లో దింపేశాము. దీన్ని బయటికి రమ్మంటే చూసారా అలా ముసుగు పెట్టుకుని వచ్చిందో. ఇంకా బజార్లో sriyanshi పాపకి డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత ఇక్కడ రోజ్ మిల్క్ అయితే తాగుదామని చెప్పేసి ఆగాను. ఇంకా మా హస్బెండ్ అయితే సేమియా తాగుతున్నారు. మా sriyanshi అసలు ఏమీ ముట్టుకోదండి ఇలాంటివి ఏమీ కూడా, అదొక రకంగా ఉంటుందన్నమాట. నాకు వద్దంటే వద్దంది. ఇంకా sriyanshi పాప మార్నింగ్ వేసుకున్న ఫ్రాక్ అయితే ఇదనమాట, కాటన్ ఫ్రాక్, చాలా బాగుంది కూడా ఈ ఫ్రాక్ కూడా. ఇదైతే అమ్మ తీసుకున్న ఫ్రాక్ ఇది.
సమ్మర్ కదా, కాటన్ అయితే బాగుంటుంది. సో మార్నింగ్ అయితే పిల్లలిద్దరూ పెద్దగా ఏం రెడీ అవ్వలేదండి, నార్మల్గా కొత్త బట్టలు వేసుకున్నారంతే. ఇంకా మేమైతే భోజనానికి కూర్చుంటున్నాం అనమాట. ఈరోజు చెప్పాను కదా సేమియా పులిహోర మార్నింగ్ అయితే ప్రిపేర్ చేస్తుంది అమ్మ. దీంతో పాటు వచ్చేసి వంకాయ కర్రీ, అలాగే అన్నం, ఇంకా దోసకాయ పప్పు ప్రిపేర్ చేశారు. ఇంకా మేము ఎండలో బయటికి వెళ్ళాం కదండి, అసలు ఏం తినాలని కానీ తాగాలని కానీ అనిపించట్లేదు. నాకు ఇందాక రోజ్ మిల్క్ దగ్గరే నేను సగం తాగి తాగలేకపోయాను అనమాట, ఎండకి అసలు ఏం ఎక్కట్లేదు. సో ఇంకా మెల్లగా కూర్చుని మాట్లాడుకుంటూ భోజనం అయితే చేస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ డెకరేషన్ అది స్టార్ట్ చేయాలి కదా, ఏదో ఒకటి తినేసామన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇంకా తిన్నాక బన్నీ అయితే ఇదిగోండి ఈ బెలూన్స్ అన్నీ కూడా ఇలాగా ఈ పంపుతోటి అయితే కొట్టేస్తుంది, గాలి ఫిల్ చేసేస్తుంది అనమాట. మా శ్రీయాంశి పాప నేను చేస్తాను నేను చేస్తానని చెప్పేసి అక్కడైతే సెటిల్ అయిపోయింది. ఇంకా బన్నీ ఏమో నీకు రాదు అంటే అది ఒక్కొక్కటి బెలూన్ అందిస్తుంది అనమాట. నేను అందిస్తాను నువ్వు చెయ్యి, నువ్వు గాలి కొట్టు అని చెప్పేసి చెప్తుంది బన్నీకి. అండ్ తర్వాత పక్కన బెలూన్స్ అన్నీ వేసేసుకుంటుంది బన్నీ. అలా పక్కన వేసుకుంటుంటే ఆ బెలూన్స్ మీద దూకుతానని చెప్పేసి గోల శ్రీయాంశి పాప. అటు దూకద్దని చెప్పేసి శ్రీయాంశికి అయితే ఒక బెలూన్ ఇచ్చింది బన్నీ, ఇది ఆడుకో ఒకటి, ఈ పక్కన బెలూన్స్ మీదకైతే దూకకు అని చెప్పేసి. ఈసారి మేమైతే డెకరేషన్ కోసం బ్యాట్మ్యాన్ థీమ్ అని చెప్పి అనుకుంటున్నాము. ఆశ్రిత్కి సూపర్ హీరోస్ అబ్బాయిలకి ఏం ఇష్టం ఉంటాయండి, ఇంకా ఈ స్పైడర్ మ్యాన్లు, బ్యాట్మ్యాన్లు, హల్క్లు ఇవే కదా, ఇవన్నీ కదా. అందుకనేసి వీడికైతే ఈసారి బ్యాట్మ్యాన్ థీమ్ చేద్దాము. ఆల్రెడీ స్పైడర్ మ్యాన్ థీమ్ ఒకసారి చేసాము, సో ఈసారి అయితే బ్యాట్మ్యాన్ థీమ్ చేద్దాం అనేసి ఇవి తీసుకొచ్చామన్నమాట. బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో బెలూన్స్ తీసుకున్నాము. అలాగే ఈ బ్యాట్మ్యాన్ది కాంబో ప్యాక్ ఒకటి దొరికింది, ఇందులో 5 పీసెస్ వస్తాయన్నమాట. సో ఇది ఒకటి తీసుకున్నాము. ఇదైతే నేను ఇక్కడ ఈ స్ట్రా ద్వారా అయితే ఫిల్ చేస్తున్నాను, ఊదేస్తున్నాను అనమాట గాలి. మా శ్రీయాంశి పాపకైతే ఇవి చాలా ఇష్టము, ఇలాంటివి స్ట్రా పెట్టి ఊదేవి. అది అసలు ఎంత గోల చేసిందంటే ఒక 2 స్టార్స్ అదే ఊదిందనమాట. ఇంకా ఎవరిని ఊదినివ్వలేదు, 2 బెలూన్స్ దానికి ఇచ్చేదాకా ఊరుకోలేదు. దాని బర్త్డేకి అయితే ఇంకా ఎక్కువగా ఊదింది. అంటే అప్పుడు హ్యాపీ బర్త్డే లెటర్స్ కూడా అన్నీ ఈ టైప్వే తీసుకున్నాము. మా పొట్టిదానికి అసలు ఓపిక లేదు ఊదడానికి, ఎంత టైం తీసుకుంటుందంటే, కానీ అదే చేసేయాలన్నమాట. అది చేసేసి అక్కడ పెట్టేయాలి, ఊదేసి దానికి అదే సాటిస్ఫాక్షన్. చూసారా స్టార్ ఎంత బాగా చేసి ఇచ్చిందో అసలు. ఇంకా అదొక 2 స్టార్స్ అయితే బలవంతం మీద అదే చేసి ఊదింది
అనుకుంటాం. కానీ డెకరేషన్లు ఇవన్నీ కూడా ఒక పెద్ద తలనొప్పి పనండి. అంటే చాలా టైం టేకన్ అనమాట పిల్లలతోటి ఇదంతా చేసుకోవడం ఇవన్నీ కూడా. బన్నీ పాపం అదే మ్యాక్సిమం చాలా వరకు అదే చేసేస్తుంది, ఇంకా మేము హెల్ప్ చేస్తున్నాం అంతే దానికి. ఇంక ఇక్కడ అయితే ఆర్చ్ ప్రిపేర్ చేస్తుందండి. బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ తీసుకున్నాం కదా బెలూన్స్. ఈ బెలూన్స్ ఏంటంటే ఊదిన తర్వాత అదే అసలు ఎల్లోలా కనిపిస్తున్నాయి, గోల్డ్ లాగా అయితే అనిపించట్లే అంత పూర్తిగా. సో ఇంకా అలాగే కొన్ని బంచ్లా పెడుతుంది అనమాట. ఒక బంచ్ అయితే బ్లాక్ పెట్టి
ఆ పక్కనే గోల్డ్ కలర్ది మళ్ళీ ఒక బంచ్ లాగా పెట్టి అలాగైతే ఆర్చ్ అయితే పెడుతుంది. సో కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా లాస్ట్ టైం డెకరేషన్ మీద అని చెప్పేసి. ఈ బ్యాట్మ్యాన్ చూసారా ఎలా ఉన్నాడో. ఈ లోపు నేను మార్నింగ్ నుంచి ఇంకా బయట తిరిగి తిరిగి ఉన్నాను. కొంచెం అలా పడుకుందామని వెళ్ళాను అంతే. పడుకోవడం అంటే నిద్ర ఏం కాదు, జస్ట్ అలాగ తలనొప్పి వచ్చి ఒక్కసారి అలా పడ్డానంతే. మా పిల్లలు చూడండి ఇంకా పైన ఎక్కేసి కుమ్మేస్తున్నారు అనమాట. అసలు ఆశ్రిత్ గడు ఎక్కాడు, వాడు ఎక్కితే నేను ఎందుకు ఎక్కకుండా ఉంటానని వాడి పైన శ్రీయాంశి పాప ఎక్కిందనమాట. మా పిల్లలిద్దరికీ ఇంకా దొరికానంటే నేను అలా పడుకుని చాలండి, మీద ఎక్కేస్తూ ఉంటారనమాట ఇద్దరు కూడా. నాకనే కాదు బన్నీకి అలాగే ఎక్కేస్తారు. ఈ లోపు బన్నీ అయితే ఆర్చ్ పూర్తిగా ప్రిపేర్ చేసేసిందండి. అంటే ఆర్చ్కి కావాల్సిన బెలూన్స్ అన్నీ కూడా పెట్టేసింది అనమాట. ఆర్చ్ స్ట్రిప్ ఉంటుంది కదా, ఆ స్ట్రిప్కి అయితే అటాచ్ చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. మనం దారం కట్టుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా. ఈ స్ట్రిప్ విడిగా అమ్ముతారు కదా బజార్లో. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక 2-3 బెలూన్స్ బ్యాట్మ్యాన్ ఉంటే అవి ఊదేసి పక్కన పెట్టారనమాట ఈ లోపు. ఇంకా మా పిల్లల్ని తోసుకుని కిందకు వచ్చాను. బన్నీ అయితే ఇంకొన్ని బెలూన్స్ కావాలి నాకు, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసి ఇవ్వు, నేను ఇక్కడ పెట్టేస్తూ ఉంటాను, ఈ లోపు టైం అయిపోతుందండి. లాస్ట్ టైము sriyanshi పాపకి ఫాస్ట్గానే అయిపోయిందనమాట, అంటే చాలా త్వరగా మొదలు పెట్టేశాము లాస్ట్ టైము. ఈసారి నాకు కొంచెం బయటికి వెళ్ళే పని ఉండటం దానివల్ల లేట్ అయిపోయింది అనమాట. మళ్ళీ తర్వాత బజార్కి వెళ్ళి sriyanshi పాపకి డ్రెస్ మార్చడం ఇవన్నీ కూడా చాలా లేట్ అయిపోయింది. మాకు భోజనాలు అయ్యేసరికి 3:30 అయింది. ఆర్చ్ బెలూన్స్ అన్నీ రెడీగా పెట్టేసుకున్న తర్వాత ఫాయిల్ కర్టన్స్ ఉంటాయి కదండి, ఇవి సిల్వర్ ఫాయిల్ కర్టన్స్ తీసుకున్నాం అనమాట. దీనికి మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ గోల్డ్ అయితే అన్నీ కలిసిపోతాయి కదా అనేసి సిల్వర్ తీసుకున్నాము. సిల్వర్ పెడుతున్నాము. ఇక్కడ 2 కర్టన్స్ అయితే తీసుకొస్తే ఇక్కడ సరిపోతుందండి ఈ ప్లేస్కి వచ్చేసి. అలాగే ఈ ఆర్చ్ వచ్చేసి యూ షేప్లో పెడదాం అనుకుంటున్నాము. లాస్ట్ టైం sriyanshi పాపకు చేసినప్పుడు ఒక 7 టైప్లో పెట్టి అటు పక్కన వచ్చేసి కొన్ని యానిమల్స్ బొమ్మలు పెట్టాం. అంటే ఒక సెమీ స్క్వేర్ టైప్లో లాగా వచ్చిందనమాట దాన్ని. ఇప్పుడు ఆశ్రిత్కి వచ్చేసి మొత్తం ఒక యూ షేప్లో ఆర్చ్ అలా పెట్టమని చెప్పేసి అన్నాను నేను బన్నీని. ఒక సెంటర్కి అలా చిన్నగా పెడితే సరిపోతుంది అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా దీన్ని ఇలాగ అటాచ్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ బెలూన్స్ చూసారు ఎంత లుక్ అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయండి బెలూన్స్. మొత్తం ఊది ఆర్చ్ కట్టేసిన తర్వాత ఎంత అసలు దగ్గర దగ్గరగా భలే ఉన్నాయి. ఇంకా అంటే మొత్తం కలిపేసి పెట్టలేదు, ఒకటి బ్లాక్ ఒకటి ఎల్లో అలా పెట్టలేదు అనమాట. లాస్ట్ టైం అలాగే ట్రై చేసాం కదా, ఈసారి అయితే కొంచెం ఇలాగ బంచెస్లా పెడితే బాగుంటుంది కదా అని చెప్పి చూసింది. చాలా బాగా వచ్చింది లుక్ ఇలా అయితే. ఇదిగోండి ఇలాగ మళ్ళీ సెమీ స్క్వేర్ లాగా పెట్టి చూసింది, కానీ నేను వద్దని చెప్పాను అనమాట. ఎందుకంటే అది ఇది ఒకేలా అయిపోతాయి డెకరేషన్స్, పూర్తిగా వేరుగా ఉండాలంటే మనం యూ పెట్టుకుందామని చెప్పేసి అంటే యూ షేప్లో పెడుతుంది అనమాట ఇక్కడ. అండ్ అనుకున్నంత ఈజీగా ఉండదు కదా, ఇక్కడ మొత్తం తాళ్ళతోటి కట్టాలి, ఆ రాడ్కి తాళ్ళు వేసి కట్టేయడం చేస్తుంది ఇక్కడ. టైం అయితే టైం టేకెన్ ప్రాసెస్ ఏనండి ఇదంతా కూడా. ఈ లోపు మా డాడీ ఈవినింగ్కి ఇలాగ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నారనమాట. మార్నింగ్ వంట అయితే అమ్మ ప్రిపేర్ చేసిందండి, పులిహోర సేమియా ఇవన్నీ కూడా అమ్మ ప్రిపేర్ చేసింది. ఇంకా ఈవినింగ్ అయితే బిర్యానీ బర్త్డే పార్టీకి మా డాడీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నారు నైట్ డిన్నర్ కోసం అయితే. యాజ్ యూజువల్ sriyanshi పాపకు కూడా మా డాడీయే చేశారు నైట్ డిన్నర్కి. ఇంకా అమ్మ అయితే కట్ చేయడాలు ఇలాంటి హెల్ప్స్ అయితే చేస్తుంది తప్ప ఇంకా మా డాడీ ఫుల్గా ఒక చేతి మీద వెళ్ళిపోవాలి అన్నట్టుగా ఆయనే ఉంటారనమాట. ఇక్కడ అన్నీ రెడీగా అయితే పెట్టేసుకున్న తర్వాత స్టార్ట్ చేసుకుంటున్నారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే కంప్లీట్ చేసేసారు.
సో ఇలాగ యూ షేప్లో ఈ ఆర్చ్ని అయితే ఇలా ఫిక్స్ చేసుకుంది. చూసారా ఎంత బాగుందో కదా అసలు. సింపుల్గా చాలా సింపుల్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్న చోట కొంచెం డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, అవి ఇగ్నోర్ చేయండి, ఏమనుకోవద్దు. నాకు అటు డెకరేషన్ షూట్ చేయాలా, ఇక్కడ వంట షూట్ చేయాలా, ఫుల్ కన్ఫ్యూజన్ అనమాట. ఈ వంట గదిలో అయితే నేను మధ్య మధ్యలో వచ్చి అలా వీడియోస్ తీసాను తప్ప ఏ రెసిపీని కూడా షూట్ చేయలేదు. ఇప్పుడు షూట్ చేయలేదు, మార్నింగ్ షూట్ చేయలేదు. అండ్ ఇప్పుడైతే కొంచెం ఇంట్లో ఉన్నాను కాబట్టి అటు డెకరేషన్ దగ్గర కవర్ చేస్తూ మధ్యలో ఇక్కడ కూడా వచ్చి వీడియోస్ అయితే తీసాను అనమాట కొన్ని కొన్ని. మార్నింగ్ అయితే ఇంట్లో లేను కదా, ఇంకా ఏమి కూడా వీడియోస్ తీయలేదనమాట మార్నింగ్. సో ఈ లోపు ఈ బ్యాట్మ్యాన్కి సంబంధించిన కాంబో ఉంది కదా, 5 పీస్ సెట్, అది కూడా ఇక్కడైతే పెట్టేస్తున్నారు.
సో అప్పటికే టైం అయితే చాలానే అయిపోయిందండి, 5 దాటిపోయింది. మేము కేక్ కటింగ్ చేసినప్పటికైతే నాకు తెలిసి 7:30 దగ్గర దగ్గర 8 అలా కేక్ కటింగ్ చేసేటప్పటికి ఆ టైం అయిపోయింది, 7:30 అయిపోయి ఉంటుంది. ఇంక ఇక్కడ బిర్యానీ అయితే పెట్టేశారనమాట స్టవ్ పైన. రైస్ అయితే నానబెట్టుకున్నారండి. కర్రీ అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, ఇందాక చూపించాను కదా. తర్వాత వచ్చేసి డెకరేషన్ కూడా ఒక పక్కన అయితే కంప్లీట్ అయిపోయింది. లోపు 6 అని పెట్టింది, అంటే కంప్లీట్ అయిపోవడం అంటే లాస్ట్కి వచ్చిందనమాట. హ్యాపీ బర్త్డే అని చెప్పేసి ఇలాగో వీటిని రెడీ చేస్తుంది. ఈసారి అయితే లెటర్స్ టైప్లో తీసుకున్నామండి హ్యాపీ బర్త్డే అని చెప్పి. శ్రీయాంశి పాపకు వచ్చేసి బలూన్స్ టైప్లో తీసుకున్నాం కదా లెటర్స్. ఈసారి ఆశ్రిత్కి అయితే మాత్రం ఇలాగనమాట. సో లుక్ అయితే సూపర్గా ఉంది. ఇది గోల్డ్ కలర్లో తీసుకున్నాము. డెకరేషన్ లాస్ట్కి వచ్చింది. ఇంకా బిర్యానీ అయితే మా డాడీ పెట్టేశారు కదా ఇందాక. ఇది విజిల్స్ వచ్చేసాయి అనమాట. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేస్తే పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఎంత బాగుందో చూస్తున్నారా. ఇంకా రైస్ కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి ఇది. సో ఈసారి ఎక్కువ స్పైసెస్ అంటే మసాలా వేయకుండా ఓన్లీ ఈ బిర్యానీ సామాన్లు ఉంటాయి ఆ సామాన్లతోనే ఇలా చేశారనమాట పులావ్ టైప్లో. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా ఓవరాల్ డెకరేషన్ అయితే ఇదండి. పైన అయితే చిన్నగా అలా గోల్డ్ కలర్ దాని మీద ఆశ్రిత్ అని రాసిందనమాట. సో మా ఆశ్రిత్ బాబు బర్త్డే డెకరేషన్ అయితే ఇదనమాట. 6th birthday Batman థీమ్తో అయితే చేసాము. మీకు నచ్చిందా? ఇదైతే బన్నీ పాపం చాలా వరకు కష్టపడి చేసింది కాబట్టి ఫుల్ క్రెడిట్స్ అయితే దానివే. మేమైతే కొంచెం కొంచెం హెల్ప్ చేసాం అంతే, చెప్పాను కదా. సో ఇంకా డెకరేషన్ అయిపోయింది. మేము కూడా అందరం వెళ్ళి రెడీ అయితే వచ్చేసామండి. ఇదిగోండి మా ఆశ్రిత్ బాబు చూసారా రెడీ అయిపోయాడు ఇలాగా సింపుల్గా. ఎప్పుడు ప్యాంట్స్ కోట్స్ అయిపోతున్నాయి, అవి సరిగ్గా వేసుకోవట్లేదు కూడా అని చెప్పేసి అమ్మ అయితే ఇలాగ డ్రెస్ సెలెక్షన్ ఇలా చేసింది అనమాట. ఇలా ఒక 3/4 దానిపైన అయితే షర్ట్ ఇలాగ టీ షర్ట్ టైప్లో వచ్చింది, లోపల అటాచ్డ్ షర్ట్ లాగా వచ్చింది ఇది. సో చాలా సింపుల్గా ఉంది. మా శ్రీయాంశి పాప డ్రెస్ అయితే ఇదనమాట. మా శ్రీయాంశి పాప ఇలా పిలకలు వేసుకుని రెడీ అయ్యిందండి. ఇంక ఇద్దరిని ఫొటోస్ తీసుకోమంటే వీడియోస్ ఫొటోస్ కొంచెం తీస్తామంటే అస్సలు మెలికలు తిరిగిపోతున్నాడు మా ఆశ్రిత్ అయితే ముందే. ఇంకా తర్వాత నేను మా హస్బెండ్ అయితే నేను కూడా రెడీ అయిపోయిన తర్వాత కేక్ తీసుకొద్దామని చెప్పేసి బయటకైతే వచ్చామన్నమాట. కేక్ మ్యాజిక్ వచ్చాము. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేక్స్ ఉన్నాయి. బట్ ఇవన్నీ తీసుకోలేదండి, ఎందుకంటే చాలా చాలా కాస్ట్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అంత ఎందుకులే అని చెప్పేసి నార్మల్ సింపుల్ కేకే తీసుకున్నాము. ఒక 1 kg cake అయితే తీసుకున్నాం అనమాట. ఇది రీజనబుల్గా ఉంది, ఇది మరీ హై కాస్ట్లా లేదు. సో టేస్ట్ కూడా బాగుందనమాట. ఇది ఒక 700 రూపీస్ అయిందనమాట అరౌండ్. మా శ్రీయాంశి పాపకి 1 kg 800 rupees అయిందండి. లాస్ట్ టైము కేక్ తీసుకుని అంటే ఆర్డర్ ఇచ్చేసామన్నమాట, యానిమల్ థీమ్ రావాలని చెప్పేసి. వీడికి అలాగే ఒక 800 రూపీస్లో ఆర్డర్ ఇద్దామని అనుకున్నాము. కాకపోతే శ్రీయాంశి పాప టైంలో ఫుల్ కలర్ వేసేసారండి. మాకు అస్సలు ఇంకా అక్కడైతే ఆర్డర్ ఇవ్వాలనిపించలేదండి. ఇంకా కలర్ మొత్తం మూతంతా అంటుకుపోయి సెకండ్ టైం ఎక్స్పీరియన్స్ చేసాం ఇప్పటికీ. సో ఇంక అందుకనేసి ఇలాగ రెడీమేడ్లోనే తీసేసుకున్నాము. ఇంకో 100 తగ్గింది కూడా ప్రైస్. ఇంకా రకరకాలు ఉన్నాయి అక్కడ, 1500, 1200, 1000 అలా ఉన్నాయి. బట్ మేమైతే ఇది తీసుకున్నాం అనమాట బడ్జెట్లోనే. సో నేనైతే మా ఆశ్రిత్ బాబు 6th బర్త్డేకి ఇలా రెడీ అయ్యానండి. ఇంకా బన్నీ కూడా అలా రెడీ అయిందనమాట. యాక్చువల్గా బన్నీ సారీ నేను, నా సారీ బన్నీ అయితే చేంజ్ చేసి వేసుకున్నాము. ఇది రెడీమేడ్ శారీ అనమాట. అంటే ఇన్స్టెంట్ శారీలా ఉంటాయి కదా, సో ఆ టైప్ ఇది. ఇక్కడ ఇంకా మా వాళ్ళందరూ కూడా వచ్చారు, వదిన గారు వాళ్ళు ఇంకా అందరూ వచ్చారనమాట. ఈలోపు పిల్లల్ని అయితే అక్కడ కూర్చోబెడుతున్నారు మా హస్బెండ్. అసలు ఒక చోట కూర్చోవడం కానీ ఇవేమీ లేదు. అందరికీ ముందైతే అమ్మ బొట్టు పెడుతుంది, హారతి తిప్పిద్దాం పిల్లలకి అని చెప్పేసి. వీళ్ళైతే అసలు కుదురుగా ఉండటం లేదు. మా హస్బెండ్ చెప్తున్నారనమాట, అన్ని తీయకండి లాక్కండి అని చెప్పేసి. ఆ బొమ్మలు తెచ్చి ఇక్కడ పెడతారు, ఈ స్టూల్ తెచ్చి అక్కడ పెడతారు. మా శ్రీయాంశి బాబు చూసారా ఎంత పెత్తనాలు చేస్తుందో అక్కడ, అలా ఉంటుంది వీళ్ళ గోల అయితే. సందడి సందడి చేసి పడేస్తారు పిల్లలు. ఈ లోపు మా అమ్మ అయితే ఇలాగా హారతి పళ్ళెం అయితే రెడీ చేసి తీసుకొచ్చిందండి, పిల్లలకి హారతి ఇద్దాం కదా అని చెప్పేసి. అసలు ఎవ్రీ ఇయర్ శ్రీయాంశి పాపకి ఆశ్రిత్కి ఇద్దరికి ఇవ్వడం అలవాటు అనమాట. వీళ్ళు పుట్టినప్పుడు ఫస్ట్ బర్త్డే అప్పుడే చెప్పారు అమ్మ వాళ్ళు, ఇలాగా 6 years వరకు ఇలాగ హారతి ఇవ్వడం ఇవన్నీ చేయాలని చెప్పేసి. కానీ ఈసారి మార్నింగ్ శ్రీయాంశి పాప నిద్రపోయింది అనమాట. చాలాసేపు పడుకుని లేచింది, చాలా లేట్గా లేచింది, లేపినా లేవలేదు. అందుకే మార్నింగ్ హారతి ఇవ్వడం కుదరలేదు దానికి. ఇంకిద్దరికి కలిపి ఈవినింగ్ అయితే ఇలాగా ఇస్తున్నాము కేక్ కటింగ్ ముందు. పిల్లలకి హారతి ఇచ్చేసి అక్షింతలు వేసేసిన తర్వాత ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ నేను కూడా ఒకసారి అలాగే ఇద్దరు పిల్లల్ని కూడా అక్షింతలు వేసి అయితే ఆశీర్వదించాము. అయితే మీరు ఇందులో ఒకటి గమనించండి, అక్కడ పక్కన టీవీలో పిచ్చి పిచ్చి బొమ్మలు ఏవో మోగిపోతుంది, వాటి గోల్లా ఉన్నాయన్నమాట. మా ఆశ్రిత్ బాబు ఆ బొమ్మలు పెడితే కానీ కూర్చోనని చెప్పేసి అన్నాడండి. ఆ టీవీ అలా చూస్తూ కూర్చుంటున్నాడు అనమాట. ఆ టీవీ కట్టేస్తే ఏమో గోల గోల చేసేస్తున్నాడు, ఇటు చూడరా ఫొటోస్ కన్నా సరే వినట్లేదు. ఇంకా టీవీ ఉంటే చాలన్నట్టు అవుతుంది వీడి పరిస్థితి ఇప్పుడు. ఇంకా అత్తయ్య గారు కూడా వచ్చి అక్షింతలు అయితే వేస్తున్నారనమాట ఇక్కడ. తర్వాత అమ్మ నాన్న అందరూ అయితే అక్షింతలు వేసారండి. ఇంకా కేక్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి కాసేపు ఇలాగ ఫొటోస్ అయితే తీసుకున్నామండి పిల్లలతోటి. మా వదిన గారు వాళ్ళు తీసుకున్నారు. తర్వాత అమ్మమ్మ, పిన్ని, అలాగే బన్నీ, ఇంకా బన్నీ నేను కలిసి కూడా పిల్లలతోటి అయితే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. నేను మా హస్బెండ్ పిల్లలు అలా 1 by 1 pics తీసుకున్నాం అనమాట. అంటే మళ్ళీ కేక్ తీసి బయట పెడితే కేక్ కరిగిపోతుంది, కేక్ అక్కడ పెట్టి ఫొటోస్ తీసుకుంటుంటే, అందుకనేసి ముందు పిక్స్ దిగేసి తర్వాత కేక్ని అయితే ఫ్రిడ్జ్లోంచి బయటికి తీస్తున్నాము. సో పదండి ఇంకా ఆశ్రిత్ బాబు బర్త్డే కేక్ అయితే కట్ చేద్దాం.
So birthday cake cutting అది అలా జరిగిందండి. ఇంకా లాస్ట్లో ఒక ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకుంటున్నాము. ముందు అందరితో ఫొటోస్ అయితే తీసేసుకున్నాం కదా, ఇంకొక ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకుంటున్నాం అనమాట మేము నలుగురం. సో అలా మా Aashrith Babu birthday cake cutting complete అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంటగదిలోకి వచ్చేసి కేక్ కరిగిపోద్దండి. నాకు ఎవరి బర్త్డే అయినా ఏం ఫంక్షన్ అయితే ఒక టెన్షన్ అనమాట. కేక్ అనవసరంగా అంత పెట్టుకుంటాం కదా, ఈ పిక్స్ ఇవి తీసుకునే లోపు ఆ కేక్ కరిగిపోద్దని చెప్పేసి ఫాస్ట్గా ముందు ఆ కేక్ అయితే కట్ చేసేసి, మళ్ళీ అప్పటికే లేట్ అయిపోయిందని ఒకటి చెప్పాను కదా, మేము స్టార్ట్ చేసేటప్పటికే 7:30 అయిపోయింది సార్ అనేసి. అందుకనేసి ఇంకా ఈ ఫుడ్తో పాటే ఈ బిర్యానీ వాటితో పాటే కేక్ చిన్న చిన్న పీసెస్ కూడా ఆ పక్కనే పెట్టేసి అయితే వన్ బై వన్ ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకో పక్కన బన్నీ అయితే ఇదిగోండి కేక్ అయితే కట్ చేసేస్తుంది. ఈ లోపు మా డాడీ అయితే బిర్యానీ ప్లేట్స్లో పెట్టడం అలా వన్ బై వన్ ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తున్నారు. నేనైతే ముందు కొంచెం సేపు వీడియో తీసుకున్నాను. తీసేసుకున్న తర్వాత వన్ బై వన్ వెళ్ళి ఒక్కొక్కరికి ఇచ్చేసి వస్తున్నాను అనమాట. సో ఇంకా కర్రీ వచ్చేసి ఈరోజు ఆలు మిల్ మేకర్ కర్రీ అండి ఇది, అంటే బిర్యానీలోకి. దాంతోపాటు చెప్పాను కదా కేక్ పీసెస్, ఇది వెనీలా ఫ్లేవర్ కేక్ అనమాట. ఇంకా చిన్న చిన్న కప్స్లో అమ్మ అయితే అక్కడ సేమియా సర్ది పెట్టింది. ఆ సేమియా కప్స్ని కూడా ఒక్కొక్క దాంట్లో వేసేసి ఇలా స్పూన్ పెట్టి ఇలా అయితే వన్ బై వన్ ఇచ్చేస్తున్నాము. ఇంకా ముందు రోజు డీమార్ట్కి వెళ్ళి మేమైతే తీసుకొచ్చాము, కోకో కోలా తీసుకొచ్చాము డ్రింక్. సో కోకా కోలా కూడా ఇంకా గ్లాసెస్లో వేసేసి తర్వాత ఇచ్చేసాము. దీంతోపాటు ఇంకా రైతా కూడా చేశారనమాట, ఆనియన్ రైతా కూడా. ఈరోజు స్పెషల్స్ అయితే ఇవి మా ఆశ్రిత్ బాబు బర్త్డే స్పెషల్స్. సో ఇంకా అందరికీ ఇచ్చేసిన తర్వాత ఇదిగోండి నేను కూడా ఇంకా తీసుకెళ్ళిపోతున్నాను అనమాట తినడం కోసం. అంటే మా బన్నీ నేను అయితే ఫుడ్ ఛాలెంజ్ చేయమని అంటున్నారు కదా, చాలామంది సబ్స్క్రైబర్స్ అడిగారు లాస్ట్ టైము. సో అప్పటి నుంచి మేమైతే చేయలేదన్నమాట. సరే చేద్దాం ఈరోజు అనుకున్నాము. బట్ ఇంకా అమ్మ అయితే తినేసే ముందు వెళ్ళి అలాంటివి పెట్టకు, అందరూ ఉన్నాం కదా, అందరూ ఉన్నారు కదా అనేసి అంది. సర్లే ఇంకా అని చెప్పేసి అందరితో కూర్చొని నేను కూడా అయితే తింటున్నాను అనమాట. సో ఫుడ్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఇంతేనండి మా ఆశ్రిత్ బాబు బర్త్డే ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటిదాకా సెలవు. Bye bye guys, see next.